Welcome to our channel. This is doctor RB Sudha. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే మార్చ్ రాశి ఫలితాలు, నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే గోచార రీత్యా. ఎందుకంటే గోచార రీత్యానే ఒక్కొక్క రాశికి ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది, ఫలితాలు అనేవి చెప్పడం జరుగుతుంది. కనుక ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాము. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయని తెలుసు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమవుతోంది ఈ నెలలో మార్చ్ 2025లో ఏమవుతుందో చూద్దాము. అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ అంటే ఏంటంటే శని గ్రహం మూవ్ అవుతున్నారు. ఎక్కడికి? మీనానికి మూవ్ అవుతున్నారు మార్చ్ 29th. అలాగే ఏంటంటే జూపిటర్ మనకి తెలిసిందే, రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారు ఫిబ్రవరి నెలాఖర పోయిన నెల. ఆయన వృషభంలోనే ఉన్నారు. అలాగే రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో కన్యలో ఉన్నారు. అదొకటి కాకుండా ఈ నెల ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే కుజుడు ఏమో రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారనమాట. అదొకటి కాకుండా సన్ అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా ఆయన మార్చ్ 14th మీన రాశికి ప్రవేశిస్తున్నారనమాట. అలాగే మనం చూసాము అంటే వీనస్ ఏంటంటే రిట్రోగ్రేషన్కి వస్తున్నారు. అలాగే కంబషన్ కూడా అవుతుంది. అలాగే మెర్కురీ, వీనస్ అంటే మనకి తెలుసు శుక్రుడు, అలాగే మెర్కురీ బుధుడు, ఆయన ఏంటంటే మీనంలో ఉండి ఆయన కూడా రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే మనకి కంబషన్ కూడా అవుతున్నారు అనమాట. సో రెండు ప్లానెట్స్ అంటే బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు, శుక్రుడేమో ఉచ్చ స్థితిలో ఉన్నారు. కానీ అందరికీ తెలిసిన విషయం మనం చాలా మాట్లాడుకున్నాము. అంటే ఆ 6 గ్రహాలు ఈ రాశిలో అంటే మీన రాశిలో కూడుతున్నాయి అన్నమాట. అంటే సన్నిహితం అవుతున్నాయి, అన్ని కలిసి ఉంటున్నాయి. అది మార్చ్ 29th. అలాగే మనం చూసామంటే మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఈవెంట్స్ ఏంటంటే ఇదే నెల 2 గ్రహణాలు వస్తున్నాయి అన్నమాట. ఒకటేమో మనకి కనిపించదు, మనకి అంటే సూర్యగ్రహణం ఏమో కనిపించట్లేదు, మార్చ్ 29th వస్తుంది, పార్షియల్ గ్రహణమే అది కనిపించట్లేదు. సో అన్ని రాసుల వారీగా ఎలా ఉంటుందో మనం రాశి ఫలితాలు అనేది చూద్దాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దేనికైనా సరే భయపడకుండా ఫస్ట్ మనం పరిహారం చేయాలి. ఎందుకంటే మీనరాశిలో అండ్ మనకి తెలుసు రాహు మూలంగాను కేతు మూలంగానే మనకి గ్రహణాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అటు కన్యకి ఎఫెక్ట్ అవుతోంది, అటేమో మనకి మీనానికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందన్నమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఏల్నాటి శని అనేది వెళ్ళిపోతుంది.
ఎందుకు ఏలినాటి శని వెళ్ళిపోతే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం అంటే రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది ఇప్పుడేమో కుంభరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మనకి మీనరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మేషరాశికి ఏలినాటి శని అనేది మొదలవుతోంది అనమాట. సో ఏలినాటి శని మొదలవుతోంది మేషరాశి కంటే భయపడవలసిన అవసరం లేదు, కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిందే. ఎప్పుడు మన పరిహారాలు అన్ని రాశుల వారిగా మనం చెప్తూనే ఉన్నాము. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కనుక ఎప్పుడు మనం చెప్పుకునేదే 12 రాసుల వారికి కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఈ గ్రహస్థితి మూలాన్ని అలా ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట. సో మకర రాశి వాళ్ళకి మాత్రం చాలా అదృష్టం, ఈ నెల అంతా చాలా బాగుంటుంది. పరిహారాల విషయానికి వస్తే కనుక మనం జనరల్గా చేసే పరిహారాలు ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు 2 గ్రహణాలు వస్తున్నాయి కనుక రాహుకేతు పూజ చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాసుల వారి గురించి చెప్తున్నాను. అలాగే ఏంటంటే చంద్రుడికి మనం ఎప్పుడైనా సరే దానం ఇవ్వమంటాం అనమాట. బియ్యం దానం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు మనం మాట్లాడుకున్నట్టు మొదటి రాశి మేష రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది tula rasi వాళ్ళ గురించి. tula rasi వాళ్ళకి మార్చ్ 2025 ఎలా ఉందో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఉచ్చంలో ఉన్నారు, మనకు తెలుసు, 6వ ఇంట్లో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే 8th హౌస్లో జూపిటర్ ఉన్నారు. అంటే మనకి గురువు దృష్టి అంత లేదు కనుక బ్లెస్సింగ్ అనేది కొంచెం తక్కువే ఉంది కనుక ఈ నెల అంతా వీళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పడం జరుగుతోంది. కెరియర్ పాత్రలో మాత్రం తప్పక ప్రమోషన్ వచ్చే సూచనలు కనిపిస్తాయి. అలాగే ఏంటంటే సేవింగ్ అంటే ఏంటి, వాళ్ళు చేసే పనిలో కూడా వాడి తగిన రాబడి కొంచెం తక్కువ వస్తుంది, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి అని చెప్పాలన్నమాట. బిజినెస్ చేసే వాళ్ళకి, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంతవరకు బాగుంటుంది. ఎందుకంటే సెకండ్ లార్డ్ మనకి 9thలో ఉన్నారు, కొంత భాగ్యం అనేది డెవలప్ అయి ఉంది, బిజినెస్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కానీ వాళ్ళకి దానికి తగిన రాబడి అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. లోన్స్ తీసుకునే ఒక పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే దాంపత్య జీవితం మనం చూసాము అంటే కొంతవరకు అనుకూల పరిస్థితి లేదు, ప్రతికూల పరిస్థితే ఉంది. ఆర్గ్యుమెంట్స్, డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే మన చుట్టుపక్కల ఉన్న కొలీగ్స్ కానీ బాసెస్ కానీ మనకి సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంది ఈ నెలలో. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళతోటి ఎక్కువ కోపతాపాలకి వెళ్లకుండా, ఆర్గ్యుమెంట్స్కి వెళ్లకుండా శాంతంగా ఉండడం అనేది వీళ్ళకి సూచన అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు 12th lord కూడా మనకి నీచపడి ఉన్నారు. ఈ రాశికి అధిపతి అయిన వీనస్తో నీచపడి ఉన్నారు. మనందరికీ తెలిసిన విషయం, 5 గ్రహ కూటమేమో మనకి మీన రాశిలో జరగబోతోంది. అలాగే సెకండ్ లార్డ్ కూడా మనకి ఏంటంటే మార్స్ రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అవుతున్నారు కనుక వీళ్ళకి తప్పక భాగ్యం అనేది బాగా డెవలప్ అవుతుంది. డెవలప్ అయినప్పటికీ వీళ్ళకి పాత్ అనేది కనిపిస్తుంది. అంటే ఏంటంటే కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, కొంచెం తీసుకోవడంలో తామదం అనేది జరుగుతుంది, లేట్ అనేది జరుగుతుంది అనమాట. అదొకటి కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అనేది వీళ్ళకి సూచన. అలాగే లాంగ్ టర్మ్గా ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఇరుక్కుని ఇబ్బంది పడుతున్నారంటే కూడా కొంత లేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళందరికీ కూడాను, అంటే పార్ట్నర్ కోసం వెతికే వాళ్ళందరికీ కూడాను కొంతవరకు ప్రతికూల పరిస్థితి, అంత మంచి పరిస్థితి కాదు ఈ నెల, ఎస్పెషల్లీ తులారాశి వాళ్ళకి అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, లాంగ్ టర్మ్ లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు ఎడబాటు అనేది తప్పదు. ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే బయటకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా ఎనిమీస్ అంటే ఏంటి, మనని సపోర్ట్ చేసే వాళ్ళకన్నా మనకి ఎవరైనా సపోర్ట్ చేయని వాళ్ళు ఎక్కువ అవుతారనమాట. ఎనిమీస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చు కూడా విపరీతం అవుతుంది అనేది సూచన అనమాట ఈ నెల. సో తప్పక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. హెల్త్ విషయానికి వస్తే మాత్రం కొంతవరకు హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో వీళ్ళకి కూడా ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగం, అంటే ట్రావెలింగ్, షార్ట్ టర్మ్ ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది. సో తప్పక శ్రమ అనేది అధికం కనిపిస్తుంది ట్రావెలింగ్లో. సో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్ హెల్త్ విషయంలో. అండ్ ఆల్సో మనం చూసాము అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళేమో దుర్గాదేవికి పూజ చేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. 12th Ketu ఉన్నారు కనుక ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి, అలాగే ట్రేడింగ్లో ఉన్న వాళ్ళందరికీ సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే రాబడి అనేది వస్తుంది, అది అలాగే వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా, అలాగే ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక పరిహారాలు చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పరిహారాలు ఏమేమి చేయాలి అంటే వీళ్ళు తప్పక దుర్గాదేవికి మంగళవారం మంగళవారం చేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎనీ దేవి పూజలు మీరు చేయొచ్చు. అలాగే ఏంటంటే నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేయడం ఏ రోజైనా చేయొచ్చు. మీరు డైలీ చేసుకోవడం, నిత్యం చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రహస్థితి అంత బాగాలేదు కనుక. అలాగే ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడితో పాటు అన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి. ఎస్పెషలీ మనకి బుధుడు, అలాగే ఏంటంటే మనకి సన్ కూడా కలిసి ఉన్నారు, 11th lord కూడా కలిసి ఉన్నారు, అందులో 6thలో ఉన్నారు. సో లాభం అనేది కొంచెం తక్కువ వస్తుంది కనుక తప్పక నేను చెప్పిన పరిహారాలు చేయండి, ఇంకా బాగుంటుంది. కానీ ఇవన్నీ మనం మాట్లాడుకునేది షార్ట్ టర్మే కనుక లాంగ్ టర్మ్లో మీకు ఏమైనా సొల్యూషన్స్ కావాలి అంటే మమ్మల్ని సంప్రదించడం మీ ఇష్టం, మీరు సంప్రదించడం బెటర్. సో కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది.